ఆహ్, మన లోపలి అలలు పుస్తకం వచ్చి, నా బుక్ పుస్తకం వచ్చి అప్పుడే ట్వంటీ డేస్ అవుతోంది. ఆ కారణంగా కాస్త బిజీగా ఉండి ఎలాంటి అప్డేట్స్ ఇవ్వలేదు. ఒక్కసారి ప్యాకింగ్ ఓపెన్ చేసినప్పుడు మాత్రమే మీకు నేను ఒక చిన్న అప్డేట్ ఇచ్చేసి వదిలేశాను. సరే సరే పు- పుస్తకం వచ్చేప్పుడే ట్వంటీ డేస్ అయిపోతుంది. మంచి రివ్యూస్ వచ్చాయి. అందులో నాకు బాగా నచ్చినవి అయితే రెండు రివ్యూస్ అయితే నాకు చాలా బాగా అనిపించాయి. ఈరోజు ఒకటి వచ్చింది, సత్యతేజ్ రాసింది. అలాగే సోలమాన్ విజయ్ కుమార్ గారు కూడా మంచిగా దాని మీద రివ్యూ రాశారు. అసలు నా పుస్తకం ఏంటి, దాని కథాకమామిషం అనేది పరిచయం చేద్దామని ఈ లైవ్ స్టార్ట్ చేశాను. లైవ్ స్టార్ట్ చేసే ముందు చెప్పే విషయం ఏంటంటే, నాకు ఈ సెట్టింగ్స్ సరిగా కుదిరినాయో నాకేమీ అర్థం కావట్లేదు. కాకపోతే బాగానే వస్తుందనే ఒక ఇది. ఈరోజు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నా బుక్ వచ్చింది. ఇదిగో నా బుక్, లోపలి అలలు, శ్రీశాంతిది. మీకు తిరిగేసి కనిపిస్తుంది కదా, కానీ నేను చెప్తాలేండి. అందరూ ఈ బుక్ వాట్సాప్లో, మన ఫేస్బుక్లో ఫాలో అవుతున్నారు అనుకుంటా దీని అప్డేట్స్ గురించి. నేనైతే ఛానల్లో ఇప్పటికొచ్చి నేను ఎలాంటి అప్డేట్స్ ఇవ్వలేదు. బుక్ వచ్చేసి ఇది, లోపలి అలలు టైటిల్. పైన వచ్చేసి శ్రీశాంతి అని ఉంటుంది, లోపలి అలలు. వెనకాల నా ఫోటోతోటి మ్యాటర్ వస్తుంది. అలానే ముందు అయితే దీని ఈ బుక్ ముందు ముందు పేజీ కవర్ పేజ్లో అయితే నేను వేసిన డిజైన్ వస్తుంది. ఈ డిజైను మామూలుగా నేను అసలు నా బుక్కు నేను డిజైన్ చేసుకుంటున్నా అనే ఆలోచన లేకుండా చేసింది ఇది. మీకు అందరికీ నచ్చే ఉంటుంది. నాకు తెలిసి బుక్ తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ డిజైన్ బాగుందని చెప్పిన వాళ్ళే. ఐదేళ్ల కలండి, ఒక్కరోజు రెండు రోజులు కాదు. నేను ప్రతి వీడియోలోనూ మీకు చెప్తూనే వచ్చా, ఊదరగొట్టా ఊదరగొట్టా ఊదరగొట్టా. నాకే చిరాకు అనిపించింది, అబ్బా వీళ్ళకి విసిగేయట్లేదా అని. పాపం ఎవరు కామెంట్ చేయలేదండి. అది మాత్రం మంచి, నాకు మంచి కామెంట్స్ రాకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క చెడ్డ కామెంట్స్ వచ్చినా మనం ఇదైపోతాం కదా. నేనైతే ముందే డిసప్పాయింట్ అవుతా. మీ నా అదృష్టం ఏంటో తెలియదు, కానీ మీలాంటి మంచి ఫ్రెండ్స్ దొరికినందుకు చాలా చాలా సంతోషం. ఈ ఈ బుక్లో విషయాలు ఏమీ లేదండి. ఇప్పుడు ఐదేళ్ళు ఎందుకు టైం తీసుకున్నాం అంటే దానికి కారణం ఏం లేదు. ఐదేళ్ళు ఎందుకు టైం తీసుకుంటాం, దానికి ప్రత్యేకంగా ఫైవ్ ఇయర్స్ తీసుకోవాలని అని ఏమీ రీజనే లేదు. విషయం ఏంటంటే, నన్ను నేను బలంపరుచుకోవడానికి, నాకు నేను ధైర్యం చెప్పుకోవడానికి, నా అక్షరాలు నిర్మోహమాటంగా బయట పెట్టడానికి ఫైవ్ ఇయర్స్ టైం పట్టిందండి. బడ్జెట్ అది కాదు, మనం మన ప్రమేయం బయటి అంటే మన ప్రయత్నం ఎంతవరకు ఉంది అనేది తెలియ మనకు మనమే ధైర్యం చెప్పుకోవాలంటే కాస్త టైం తీసుకోవాలి. నాలాంటి వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు, కొత్తగా మొదలుపెట్టిన వాళ్ళు, ఇది నా మొదటి అడుగు అనుకుంటా. ఇంకొక త్వరలోనే నా బుక్ ఇంకొకటి తీసుకొస్తానండి, దానికి నేను చెప్తాను. ఫస్ట్ అయితే ఈ బుక్ గురించే కదా మనం మాట్లాడుకుంటున్నాం. ముందే అన్నీ రివీల్ చేసేసాను అనుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉండదు తర్వాత. ఫస్ట్ ఠాకాల్మని తీసుకొస్తా. ఓకేనా? విషయం ఏంటంటే లోపలి అలలు, వెనకాల మాట నేను రాసుకున్నా, అలానే ముందు మాట ఒకటి రాసా. ఈ బుక్లో మోస్ట్లీ చలం జ్ఞాపకాలతో బిల్డ్ అయినటువంటి బుక్ అండి ఇది. అలాగే మా పబ్లికేషన్ నుండి వచ్చింది. ఇదేంటది? ఒరవడి, నా పబ్లికేషన్ ఇది, దీంట్లోంచి వచ్చింది. అలానే ముందు మాట వచ్చేసి సిద్ధార్థ్ గారు రాశారు, అలాగే అజయ్ గారు రాశారు, అజయ్ ప్రసాద్ గారు. అలాగే వెనక మాట వచ్చేసి ప్రెస్ మన మెహర్ గారు రాశారండి. నాకు ఈ మూడు కూడా చాలా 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 ఇంపార్టెంట్, ముఖ్యమైనవి. ఎందుకంటే అంత గొప్ప గొప్ప వాళ్ళందరూ నా దాన్ని రాయడం, నా మీద రాయడం అనేది, నా బుక్ మీద రాయడం అనేది నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యే ఒక సందర్భం అన్నమాట. అలాగే ఇందులో ప్రతి కవిత కూడా నా అనుభవంలోంచి నేను ఫీల్ అయిన ఫీలింగ్ నుంచి వచ్చింది కాబట్టి నాకు ఇంకా ఇంకా చాలా చాలా అది ఇది అని చెప్పలేనంత ఆనందం అండి. ఎందుకంటే ఇది ఎక్కడా కల్పితాలు ఏమీ లేవు, ఎక్కడుండో అక్కడ ఏదో జరిగితే దాని మీద తెలియకుండా రాసేసింది కాదు. నాకు స్వానుభవంలోంచి నా నేను అనుభూతి చెంది రాసినటువంటి కవితలే ఇవన్నీ కూడా. మెయిన్గా నేను వెనక వెనక కొంత మాట రాసుకున్నా, ఆ వెనక మాట చదువుతాను. అంతకంటే ఏం చదవలేమండి. మళ్ళీ ముదుటి ముందు మాట చదివాను అనుకోండి చాలా లెంత్ అవుతుంది. సరే, సమయాన్ని బట్టి అయితే వెనక మాట అయితే ముందు చదువుతాను. రాత్రి చీకటిని, ప్రభాతం పైన ఆశను, హృదయంలోని బాధను వదలక వెంబడించే గతకాలపు నీడల్ని భుజాలపై మోస్తూ సాగిపోతున్న నాకు ఈ అక్షరాల పూదోట ఎదురైంది. నా ఆర్తిని తీర్చకపోయినా నా నుంచి నిరాశను తీసేందుకు ప్రయత్నించింది మాత్రం ఈ అక్షరాల పూలే. నా స్వర్గానికి తోవ చూపించింది అవే. ఓ చల్లని సాయంకాలాన ఓ కమ్మని కవితగా ఊడిపడేందుకు నన్ను పురుగొల్పింది అవే. కొంగల గుంపుల వలె ఎగిరివచ్చి ఈ పుస్తకాన్ని కావలించుకున్న ఈ అక్షరాలున్నాయి చూడండి, అవన్నీ నా బాధలు, ఆనందాలు, దుఃఖాలు, నివురుగప్పి దాగిన సమస్త ఆలోచనలు, నన్ను ఆవహించిన ఆవేశాలు ఇవన్నీను. ఈ అక్షరాల అర్థమేమిటో ఎవరికి తెలుస్తుంది? ఎవరు వీటిని మనసుకు హత్తుకుంటారు? ఏ మనసుకు ఆస్వాదన కలిగిస్తాయి? ఎవరికి నా దుఃఖంలో భాగం పంచు పంచుతాయి ఏమో తెలియదు. ఈ అక్షరాల మాలలో మాత్రం నేను నిక్షిప్తమై ఉన్నాను. అచ్చంగా నేనే శ్రీశాంతి.
ఇదండి చెప్పాను కదా, ఇందులో నా బాధలు, సంతోషాలు, కష్టాలు, దుఃఖాలు అన్నీ ఉన్నాయి. దాంతోపాటు నా ప్రేమ ఉంది, విరహం ఉంది, బాధ ఉంది. ఇవన్నీ కలిపితేనే ఈ లోపలి అలలు శ్రీశాంతివి. సరేనా? ఈ బుక్ గురించి నేను నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీకు పరిచయం చేస్తూనే ఉంటా. నెమ్మదిగా పరిచయం ఎందుకు అంటే ఒక్కసారి మనం ఆవకాయ అన్నం పెట్టామనుకోండి మీకు తలపోటు గ్యారంటీ. ఇప్పటికే ఇంత టైం ఇవ్వడానికి అంటే ఒక ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చి ఫిఫ్టీన్ సెకండ్స్ అనుకుంటా ఇచ్చి ఒక వీడియో పెడుతుంటేనే మనం ఇలా స్క్రోల్ చేస్తున్నాం కదా, ఇంతంత సోది చెప్పామనుకోండి మీకు అర్థం కాదు. కాబట్టి నెమ్మదిగా మీకు వివరంగా చెప్తానండి. ఓకేనా? మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you.